ారా రండి తప్ప రండి కూర్చోండి ఎమ్మా నీ పేరేంటమ్మా రుద్రమ్మ రుదరమ్మా ఎంతమంది పిల్లలు

ఇప్పుడు నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తున్నాం కదా ఉపయోగం ఎట్లా ఉపయోగం అవును చెప్పని నీకు నీ అభిప్రాయం ఏంటి మూడు మూడు నుంచి వేల నుంచి నాలుగు వేలు ఇచ్చా ఒకప్పుడు నేనే ఉన్నప్పుడు రెండు వందల నుంచి రెండు వేలు చేశాను మళ్ళీ ఇప్పుడు మూడు వేల నుంచి నాలుగు వేలు చేశాను నీకు దీనివల్ల ఎంతవరకు ఎసులుబాటు వస్తా ఉంది పింఛన్ వస్తుంది అందుకని ఉంది లేదు ఇప్పుడు పై పైన సంవత్సరం మూడు వేలు తీసుకుంటుంటే ఇప్పుడు నువ్వు వచ్చినాక నాలుగు నాలుగు వేల తుమ్మలు నువ్వు వీళ్ళిద్దరు కూలిపోయి కొద్ది డబ్బులు వస్తుంది ఇదంతా కలిపి పెట్టుకుంటారు ఖర్చులకి వాళ్ళకి పెండ్లి చేయాలి కదా నువ్వు చేయాలి సారం మరి ఏదే పెండ్లి చేయాలో

గొర్రెలు పెట్టిస్తాము మేపుకుంటారా ఇప్పుడు గొర్రెలు పొలాలకు తిరిగే గొర్రెల ఇంటికాడ మేపుకునే గొర్రెలు వచ్చాయి అప్పుడు కోళ్ళు తిరుగుతా ఉండేవి కోళ్ళ తర్వాత ఆవులు తిరుగుతూ ఉండేటివి ఇప్పుడు ఆవులు ఇంటి దగ్గర పెట్టుకునే పరిస్థితి వచ్చాం అదే మరిగా ఇప్పుడు ఇవి కూడా గొర్రెలు కూడా ఇంటికాడనే ఉంటాయి అవన్నీ దాని మీదనే ఆదాయం వస్తుంది సరే ముందు గొర్రెలు పట్టించు

ఇది ఒక యాంగిల్ ఈ ల్యాండ్ ఒక ఇరవై వేల ఎకరాలు ముప్పై ఎకరాలు ఎకరాలు దొరికితే పవర్ పెట్టేయడం సోలార్ సోలార్ ఒక ఐదు వేల ఎకరాలు చేశారు ముందుకు వస్తే వీళ్ళకి కూడా ఆదాయం పెరుగుతుంది ఇక్కడ వీళ్ళకి ఒక యూనిట్స్ రెండు వేల ఐదు వందల మనం వచ్చేది ముందుకు గొర్రెలు పట్టించండి నేను మాట్లాడుతాను ఓకే అమ్మా నేను గొర్రెలు పట్టిస్తాను ఇల్లు కట్టిస్తాం ఇప్పుడు పర్లే పల్లె రామ పర్లే మళ్ళీ ఇంకో అర్థం కదా డ్రా రామ మళ్ళీ మీటింగ్ రండి ముగ్గురు రండి ముగ్గురు రండి ఎటరా నువ్వు ఈ పక్కరా

మేము కూడా చేస్తాం కదా చేసుకోవాలి బాగుపడాలి బాగుపడాలి ఓకే మనీ మా ఆడతారు చేపిస్తాను ఓకే